ఆకాశం తాకే నీ ఆక్రందనలు
బా బాగా ఆకలేస్తుంది. ఇది ఎక్కడ తెచ్చిందో. ఒసే స్వప్న, ఎక్కడ తెచ్చావే?
వారెవరు?
ఆ పిన్ని, వస్తున్నా పిన్ని.
నిట్టూర్పున నలిగే నీ
సోంబేరు మోహన్ నాన్న, ఎంతసేపు చేస్తావే వంట?
ఐదు నిమిషాల్లో వంట అయిపోతుంది పిన్ని, వడ్డించేస్తాను.
ఏంటి ఇంకా ఐదు నిమిషాలా? నాకు తిండి పెట్టకుండా మార్చి చంపాలనుకుంటున్నావా ఏంది నువ్వు?
అదేంటి పిన్ని అలాగంటున్నావు? ఇంతకు ముందే కదా బజ్జీలు చేయించాను, తిన్నావు.
నోరు మొయ్యవే దరిద్రం మోహం దానా. నీ పాపిష్టి కళ్ళు నా తిండి మీద పడిందా? అందుకని తెల్లారి నుంచి నాకు ఒకటే కడుపు నొప్పి వస్తుంది. నీ దిష్టే తగిలినట్టుంది.
అట్టేం లేదు పిన్ని, నువ్వు ఎక్కువ తినిన వల్ల నీకు అరగలేదు పిన్ని.
ఏంటి నన్నే ఎదిరిస్తావా? నీకెంత ధైర్యం ఉంటే అంటావే?
అయ్యో వద్దు పిన్ని, అయ్యో వద్దు పిన్ని, అయ్యో వద్దు పిన్ని, అయ్యో వద్దు.
కొంచెం కూడా భయం లేకుండా పోతా, ఎక్కువైపోయింది. ఇంకోసారి నన్ను ఎదిరించావనుకో కథ వేరేగా ఉంటుంది. ఈ రోజు ఇంతటితో వదిలేశాను.
మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?